హాయ్ అండి, భోగి పండుగను మేము ఫ్యామిలీతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూద్దాం. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అండి. భోగి పండుగ రోజు భోగి మంటలు వేస్తాం కదా, దానికోసం నేనైతే అందరినీ లేపుతున్నాను. కానీ మా పిల్లలకైతే చాలా ఎగ్జైట్గా ఉండారు భోగి మంట వేయాలని. అలా భోగి మంట వేస్తున్నాం లేయండి అంటే అందరు లేచి కూర్చున్నారు. మేము సంక్రాంతి పండుగ చేసుకోవడానికి మా ఊరికైతే వెళ్ళాము. అది పల్లెటూరు కాబట్టి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసాము, సంక్రాంతి, కనుమ, ఈ వీడియోస్ అన్నీ వన్ బై వన్ వస్తాయి. మీరైతే అస్సలు మిస్ కావకండి. మేము ఊరికి సండే నైట్ టెన్కి అలా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి మా అన్న వాళ్ళు, మా చెల్లెలు, అక్క అందరూ వచ్చేసారు. కానీ భోగి మంట వేయడానికి పుల్లలు అందుకు వీళ్ళు తెచ్చి పెట్టలేదండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసి మా మిద్దె పైన పుల్లలు ఉన్నాయి, అవి తెచ్చుకొని ఇట్లా మా అత్త నైటే పేడాలకి పెట్టింది. నేనైతే ముగ్గేసేసి ఆ పుల్లల్ని మేమైతే భోగి మంట వేస్తున్నాము. మనం భోగి మంట వేసేటప్పుడు ముందుగా పేడ అలుక్కొని ముగ్గు వేసుకొని దానిపైన భోగి మంట వేసుకోవాలి. భోగి మంటలు వేయడం వెనుక పురాణాలలో ఒక కథ ఉందని, అలాగే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? ఫస్ట్ మనం పురాణాలలో ఏ కథ ఉందో తెలుసుకుందాం. వామనావతారంలో వచ్చిన శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన తర్వాత అతనికి ఒక వరం ఇచ్చాడని చెబుతారు. దీని ప్రకారం బలి చక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని, సంక్రాంతి ముందు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలని చెప్పాడట. అందుకే సంక్రాంతి ముందు బలి చక్రవర్తికి ఆహ్వానం పలికేందుకే భోగి మంటలు వేస్తారని పురాణాలు చెబుతున్నాయి. భోగి మంట వేయడం వలన ఆరోగ్య ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. భోగి మంటలు వేయడం వలన గాలి శుద్ధి అవుతుంది. భోగి మంటలు వేయడం వలన శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మేము భోగి మంట వేసేసుకొని భోగి మంట చుట్టూ తిరుగుతూ డాన్స్ వేస్తూ బాగా ఎంజాయ్ చేసాం. మాతో పాటు మా జేజిని కూడా డాన్స్ వేయించాం. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఆమె మా జేజి, తర్వాత మా చెల్లి మహతి, మా అన్న కూతురు స్వీటీ, అందరం కలిసి భోగి చుట్టూ తిరుగుతూ డాన్స్ వేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేసాం. భోగి మంటలు వేసిన తర్వాత నెక్స్ట్ మనం చేసే పని ఏంటంటే ముగ్గులు వేయడం. భోగి, సంక్రాంతి, కనుమ పండగలంటేనే ముగ్గులు బాగా వేసుకొని గొబ్బెమ్మలు పెట్టి రంగులు పూలతో అలంకరిస్తాము. మేము ఫస్ట్ మా ఇంటి పక్కన గుడి ఉంటే గుడి దగ్గర ముగ్గు వేస్తున్నాము. నేను ముగ్గు వేయకముందే వీళ్ళైతే కలర్స్ వేస్తున్నారు. భోగి పండుగ రోజు భోగి కుండల ముగ్గు, సంక్రాంతి పండుగ రోజు సంక్రాంతి రిలేటెడ్గా ముగ్గు, కనుమ పండుగ రోజు రథం ముగ్గు అయితే వేస్తాను. మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఇంటి దగ్గర గుడి దగ్గర ముగ్గు వేసేసరికి మాకైతే వన్ అవర్ పట్టింది. ఎందుకంటే మేము ఫైవ్ మెంబర్స్ ముగ్గేసాం. నేను ముగ్గేస్తాంటే ఫోర్ మెంబర్స్ కలర్స్ వేశారు.
నెక్స్ట్ మేము టిఫిన్కు సాంబార్ అండ్ ఇడ్లీ ఇదైతే మా అత్త టిఫిన్ చేసింది. అందరం కలిసి టిఫిన్ చేసేసిన తర్వాత పిల్లలకి బాడీకి ఆయిల్ అప్లై చేసి గడప మీద కూర్చోబెట్టి కుంకుమ పెట్టి clockwise anti clockwise three times రేగిపళ్ళతో దిష్టి తీసి తలపైన రేగిపళ్ళు పోసాము. రేగిపళ్ళు పోసిన తర్వాత తల స్నానం చేపించాలి. స్నానం చేపించేటప్పుడు కూడా బకెట్లో కూడా కొన్ని రేగిపళ్ళు వేయడం వల్ల పిల్లలకు దిష్టి పోయి ఆరోగ్యంగా ఉంటారని పెద్దలు చెబుతారు. పెద్దవాళ్ళు కూడా బకెట్లో రేగి పండ్లు వేసుకొని తల స్నానం చేయవచ్చు. నెక్స్ట్ అందరం కలిసి మధ్యాహ్నము చేలోనే అన్నం తిందామని అన్నం, గుత్తి వంకాయ కూర అన్ని పార్ట్స్ ప్యాక్ చేసుకొని చేనికైతే వెళ్ళాము. మా అత్త మా మామ మాకంటే ముందు చేనికి వెళ్ళి చేలో పని చేస్తూ ఉన్నారు. ఇంకా మేము వాళ్ళకి అన్నము ఇంటి దగ్గర నుంచి కూర తీసుకొని వెళ్ళాము. సరే ఇంట్లో తింటే ఏం బాగుంటుంది కదా అని అందరము చేను దగ్గరికి వెళ్ళి తింటున్నాము. మే చేలో అన్నం తింటే చాలా రుచిగా అనిపిస్తుంది. ఎంత తింటున్నామో కూడా అస్సలు అనిపించదు. అందరం అన్నం తిన్న తర్వాత చేలోకైతే వెళ్తున్నాము. ఈ పంట ఏంటో మీకు తెలుసా? ఇది వచ్చేసి నువ్వు కట్టండి, అంటే తెల్ల నువ్వులు ఉంటారు కదా, ఆ పంట అయితే వేశారు మా మామ వాళ్ళు. ఇంకా మేము కూడా హెల్ప్ చేద్దామని చేనుకైతే వెళ్ళాము. ఇలా నువ్వుల కట్టెను ఎండిపోయిన తర్వాత దీన్ని ఇదిలిచ్చి పక్కన వేయాలి. అలా త్రీ టైమ్స్ అట్లా ఇదిలిస్తే దాంతో ఉండే నువ్వులు వచ్చేసి కింద పడిపోతాయి. ఇలా అంతా ఇదిలిచ్చేసి పక్కనైతే వేస్తున్నాము. ఇక్కడ నేను, మా అన్న, మా వదిన, మా అత్త మా మామకైతే హెల్ప్ చేస్తున్నాం. ఇంకా పిల్లలందరినీ ఒక సైడ్కు కూర్చోబెట్టాం. ఎందుకంటే ఇక్కడ కొన్ని పుల్లలు ఉంటాయి, అవి కుచ్చుకుంటే పిల్లలకు దెబ్బ తగులుతుందని పక్కన కూర్చోబెట్టాం వాళ్ళను. మేమైతే ఇక్కడ వీళ్ళకైతే హెల్ప్ చేస్తున్నాము. మనకు నువ్వులు రావాలంటే ఎంత ప్రాసెస్ ఉంటుందో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. నువ్వుల పంట వేసిన తర్వాత అవి ఎండిపోయిన తర్వాత నువ్వు కట్టను ఇదిలిచ్చి దాని తర్వాత నువ్వులను ఎట్లా తయారు చేస్తారో మనం ఈ వీడియోలో చూడవచ్చు. మనం నువ్వుల కట్టెను ఇదిలిచ్చిన తర్వాత నువ్వులైతే ఇలా అయితే వస్తాయి. వీటిని మనం మళ్ళీ జల్లెడలాగా పోయాలి.
ఇక్కడ చూడండి, మా అన్న మా మామ ఇట్లా జల్లల్లాగా అయితే అంటున్నారు. నువ్వులన్నీ కిందికి వస్తున్నాయి, డస్ట్ అంతా ఒక సైడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దాని ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా చాట తీసుకొని మళ్ళీ నువ్వులను తూర్పు పోయాలి. ఇలా చేయడం వల్ల డస్ట్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, నువ్వులన్నీ ఒక సైడ్కి వచ్చేస్తాయి. ఇక్కడ మేము కూడా ట్రై చేస్తున్నాం తూర్పు వేయడము. మాకైతే రావడం లేదు, నువ్వులైతే కింద పడిపోతున్నాయి. నేనైతే ఒక్కసారి అలా చేశాను. ఇట్లా తూర్పు వేసిన తర్వాత చాటతో ఇలా ఇసిరామంటే డస్ట్ అంతా వెళ్ళిపోయి నువ్వులు నీట్గా వస్తాయి. చూడండి నువ్వులు ఎలా వచ్చాయో, ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా వచ్చాయి. ఇంత ప్రాసెస్ ఉంటుందండి నువ్వుల పంట వేయాలంటే. దాని తర్వాత ఇంకా మా మామ వాళ్ళైతే సంచులకైతే వేస్తున్నారు. ఇంకా వీటిని మూట కట్టుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ ఇవి శనగబుడ్డలు. ఇక్కడ శనగబుడ్డలు ఉంటే మేమైతే కోసుకుంటున్నాము. ఈ శనగబుడ్డలు అనేది ఓన్లీ ఈ చలికాలం మాత్రమే వస్తాయండి. శనగబుడ్డలు చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పెనం పైన వేయించుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి. కానీ కొన్ని లొట్టలు ఉన్నాయి, ఇంకా పంట రావాలి. వానలు పడడం వల్ల అంతగా పంట అయితే సరిగ్గా లేదు శనగ పంట. ఇంటికి వచ్చిన తర్వాత మేము ఈ బుడ్డలన్నీ ఒలుచుకొని ఇలా చాట్లో వేసుకొని వేయించుకొని అయితే తిన్నాము. తర్వాత ఇంకా సాయంత్రం పిల్లలకి రేగి పండ్లు పోయాలి కదా, అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. రేగి పండ్లు, పూలు, చెరుకు గడ్డలు ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిల్లలకు రేగి పండ్లతో దిష్టి తీసి తలపైన పోస్తున్నాము. ఫస్ట్ మా చిన్నోనికైతే రేగి పళ్ళు పోస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా అన్న పిల్లలు కార్తికేయ, స్వీటీ. నెక్స్ట్ ఇక్కడ మా అక్క పిల్లలు ఆరాధ్య, నీరజ్. ఇక్కడ మహతి లేదని ఆలోచిస్తున్నారా? మహతి వచ్చేసి చేనికి వెళ్ళాం కదండి, బాగా టైర్డ్ అయిపోయింది. రెడీ అయింది కానీ నిద్రపోతుంది. లేపుతంటే ఏడుస్తుంటే ఇంకా వద్దులే అని తనను పడుకోబెట్టాము.
ఇక ఇది నైట్ అండి. నైట్ కూడా పిల్లలందరూ జోక్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ మా భోగి పండుగను మేము ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగను మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో చూసేయండి. Thank you for watching. Please subscribe.